తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుని యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 72వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 72వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు. దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియచేయుము. నీతిని బట్టి నీ ప్రజలకును, న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ప్రజలలో శ్రమనొందిన వారికి అతడు న్యాయము తీర్చును. బీదల పిల్లలను రక్షించి బాధ పెట్టు వారిని నలగగొట్టును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన ఎవరు వ్రాశారు అనుకుంటే అక్కడ సొలొమోను వ్రాశారు అని ఉంటుంది. కానీ వాస్తవంగా ఈ కీర్తనలోని అంశాలన్నింటినీ చెప్పింది ఎవరో తెలుసా? దీన్నైతే కనుక గ్రంథస్థం చేసింది సొలొమోను. కానీ వాస్తవంగా ఈ కీర్తన ఏదైతే ఇప్పుడు మనం చదువుకున్న ఈ మాటలు ఉన్నావో ఈ మాటలన్నీ చెప్పింది ఎవరు అనుకున్నప్పుడు ఆ కీర్తన చివరిలో ఏమని రాస్తుందో చూడండి ఒకసారి. యెషై కుమారుడగు దావీదు ప్రార్థనలు ముగిసెను. అంటే దావీదు గారు ఆఖరిగా చేసిన ప్రార్థన. ఒకవేళ తన జీవిత కాలంలో ఎన్నో ప్రార్థనలు చేశాడు. ఆ ప్రార్థనలు ఎన్నో కీర్తనలుగా ఆయన అయితే మరల్చాడు. ఎన్నో కొత్త కొత్త విషయాలు అయితే కనుక ఆయన చెప్పాడు. చివరికి దావీదు యొక్క జీవితంలో ఆఖరిగా చేసిన ప్రార్థనగా ఈ కీర్తన. తండ్రి చనిపోయిన తర్వాత తండ్రి చేసిన ఈ ప్రార్థన ఏదైతే ఉందో అది తన కుమారుడు అనుకున్న సొలొమోను దీన్ని గ్రంథస్థం చేశారు. ఈ దావీదు రాసిన ఈ ఆఖరి ప్రార్థన అని కనుక మనం అనుకునేటట్టయితే ఎవరిని గురించి ప్రార్థన చేశాడైనా? సొలొమోనుని గురించి ప్రార్థన చేశాడు. తన కుమారుడు అనుకున్న సొలొమోనును రాజుగా అభిషేకించిన తర్వాత, సొలొమోనును రాజుగా చేసిన తర్వాత తను చనిపోతున్న సంగతి తెలిసి సొలొమోనుకు బాధ్యతలు అప్పగించినప్పుడు ఏదో లోకపరంగా నెరవేర్చిన కార్యక్రమాల గురించి మాత్రమే కాదు కానీ దేవునికి దావీదు గారు చేసిన ప్రార్థన ఏమని అంటున్నాడు ఒకసారి చదువుతున్నాను చూడండి. దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియచేయము. నీవే న్యాయ విధులను నేర్పేవాడు నువ్వే, నీతిని నేర్పేవాడు కూడా నువ్వే. తను చిన్న ప్రాయంలో ఉన్నాడు, నేను చనిపోతున్నాను, నేను నీ దగ్గరికి వస్తున్నాను. సో చిన్న ప్రాయంలో ఉన్న తనకు ఈ రాజ్య పరిపాలన గురించి సరైన అవగాహన లేదు.
చాలామంది రాజ పదవి అనుకుంటే, ఏదో అధికారం అనుకుంటే పెత్తనం చేయటం అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు కూడా మనల్ని పరిపాలించే వాళ్ళ దగ్గరికి వస్తే కనుక ఏదో మాకు అధికారం చేతికొచ్చింది, పెత్తనం చేతికొచ్చింది కాబట్టి మాకు నచ్చిన వాడిని అయితే కనుక ఇచ్చేస్తాం, నచ్చని వాడిని చితక్కొట్టేస్తాం అనుకున్న పరిస్థితిలోనే ఈరోజు ప్రపంచం ఉందండి. అధికారం వస్తే చాలు తాము ఏమైందనే చేయొచ్చు. అధికారాన్ని బట్టి తమ స్వలాభాపేక్షతో మాట్లాడుతున్నారే తప్ప, ఒక దేశానికి రాజయ్యారనుకుంటే, ఒక పాలకులుగా వారు ఉన్నారనుకుంటే వారు ఎలా పరిపాలించాలి, ఆ పదవిలో ఉన్నందుకు గాను వాళ్ళు ఏం చేయాలి అన్న సంగతిని గురించి దావీదు తన కుమారునితో అయితే కనుక ఆ కుమారుని గురించి అయితే కనుక దేవునితో అయితే చెప్తున్న మాటలు. ఒక రాజు అనుకున్నవాడు ఏం చేయాలనుకున్నప్పుడు చెప్తాడు చూడండి, నీతిని బట్టి తన ప్రజలను, న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికి అతడు న్యాయము తీర్చును. మొట్టమొదటిగా అతడు చేసే పని న్యాయం తీర్చటం. తన పాలనలో ఉన్న ప్రతి ఒక్కరి ఎడలైతే కనుక తను న్యాయం చెప్పేటట్టు ఉండాలి. నచ్చిన వాడికి నచ్చినట్టుగా, నచ్చని వాడికి నచ్చినట్టుగా ఉండేటట్టు ఉండకూడదు. ఏదో అయిన వాడికి ఆకులో కాని వాడికి కంచాలు అనుకుని చెప్పి లోకంలో విరక్తి పుట్టి మాట్లాడే మాటలు ఉంటాయి. లోకంలో మనుషులు అయితే కనుక రివర్స్లో మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు ఎవరైనా ఒకవేళ కనుక తమకు ఒక ఉన్నతమైన స్థానం వచ్చిందనుకుంటే, అది ఉద్యోగమైనా కావచ్చు, లేదా లోకంలో ఒక పదవైనా కావచ్చు, కుటుంబంలో నీ వరకు వస్తే కనుక అట్లీస్ట్ నీ కుటుంబం దగ్గరికి వస్తే, నీ కుటుంబ పెత్తనం కనుక నీ చేతిలో ఉన్నట్టయితే నీ కుటుంబంలో ఉన్న వారిని నువ్వు ఎలా చూసుకోవాలో తెలుసా? ఏదో ఇంటి తాళాలు నా చేతికి వచ్చినాయి కనుక, లేకపోతే కనుక బ్యాంక్ అకౌంట్ నా చేతిలో అయితే కనుక ఉన్నది కనుక ఇప్పుడు నేను ఏది పడితే చేస్తానని కాదండి. అక్కడ ఏదైనా ఒక బాధ్యత కనుక నీకు అప్పగిస్తే ఆ బాధ్యతని ఎలా నెరవేర్చాలి, నీకున్న పిల్లల్ని నువ్వు ఎలా చూసుకోవాలి, నీ భర్తనో నీ భార్యనో ఏ విధంగా అయితే కనుక నువ్వైతే సమర్థించుకోవాలి, నీకున్న అత్తమామల దగ్గరకు వచ్చినా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చినా వారి ఎడల నువ్వు ఎలాంటి ప్రేమాప్యాయతలు చూపించాలో నేర్చుకోవటం అండి. దావీదు ఎక్కడా కూడా తప్పు చేయకుండా తన కుమారుని రాజును చేసిన తర్వాత ఇక నీ ఇష్టం రా, నువ్వు గాలికి తిరగని చెప్పలా. ఆ కుమారుడికి పదవి ఇచ్చినందుకు గాను, తన అధికారాన్ని తనకైతే ట్రాన్స్ఫర్ చేసినందుకు గాను, తానైతే కనుక ఎంత చక్కగా దాన్ని పరిపాలించాలన్న సంగతిని గురించి కొడుకును గురించి అయితే కనుక దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా వీడికైతే కనుక కావలసిన బుద్ధిని దయచేయను. కొడుకు చెప్పాడు ఆ సంగతి, నువ్వు వెళ్ళి నన్ను కాదు అడగాల్సింది, ఈ దేశంలో కనుక చక్కగా పరిపాలించాలనుకున్నా, దేశంలోని ప్రజలందరికీ నువ్వైతే కనుక చక్కటి న్యాయం చేకూర్చి వారి ఆదరాభిమానాలు నువ్వు పొందాలనుకున్నా ముందు దేవుని యొక్క జ్ఞానం నీకు ఉండాలి. నువ్వు చేయాల్సింది నీకేదో తినటం తాగటం గురించి మాత్రమే కాదు నాన్న. ఏదో నా సుఖము సంతోషము, నా గొప్ప, నా పగ, నా ప్రతీకారం ఇవి కాదు కావాల్సింది. నీకు అప్పగించబడిన బాధ్యత దగ్గరకు వచ్చినప్పుడు ఒక తల్లి ఎలాగైతే కనుక తన బిడ్డలు ఎలా తన ప్రేమను చూపిస్తుందో, ఒక ఇంట్లో ఉన్న తండ్రి ఎలాగైతే కనుక తమ బిడ్డల సంరక్షణ కొరకు ఎలాగైతే కనుక ప్రయాసపడతారో, ఓ పరిపాలన చేసే పదవుల్లో ఉన్నవాళ్ళు కూడా ఈ విధంగానే ఉండాలి అన్న సంగతిని గురించి, ఒక దేశాన్ని పరిపాలించే రాజు యొక్క న్యాయ విధులను గురించి ఈ కీర్తన అయితే కనుక రాశారు.
మన రాజుల గ్రంథం 2వ అధ్యాయం నుంచి చదువుతున్నప్పుడు దావీదు చనిపోవటం, సొలొమోనుకి ఏ విధమైన మాటలు చెప్పాడు అక్కడ మనకు ఉంటుంది. 3వ అధ్యాయం దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి చనిపోయిన వెంటనే దావీదు ఎవరి దగ్గరికి వెళ్ళాడట? వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళి ఆ దేవుని నుంచి అయితే కనుక తను కోరుకున్నది కూడా అదే, ఈ విశాలమైన దేశాన్ని తనిఖీ చేయటం, ఇందులో ఉన్న ప్రజలందరినీ కూడా అయితే కనుక చక్కగా పరిపాలించాలి, వారికి తగిన న్యాయాన్ని తీర్చాలనుకుంటే ఇది నా తెలివితేటలు బట్టో, నేను చదువుకున్న చదువును బట్టో, నా చుట్టూ ఉన్న బంధు బలగాన్ని బట్టి అయితే సాధ్యం కాదు, కానీ నువ్వు ఇచ్చే వివేకాన్ని బట్టి మాత్రమే ఇది సాధ్యమవుతుందని చెప్పి దేవుని ముందు వినయపూర్వకంగా కోరుకునేది సంపాదించుకున్నాడు. దావీదు గారు కూడా చూడండి, కొడుకును గురించి ఎలా ఆలోచిస్తున్నాడు. తను వెళ్ళిపోతున్నప్పుడైతే కనుక తన బాధ్యత. ఈరోజు మనమైనా అంతేనండి. మీరు ఆరుగాలము శ్రమించి రూపాయి రూపాయి పోగేసి ఆస్తిపాస్తులు మీరు సంపాదించవచ్చు, ఇల్లులు కట్టారు, పొలాలు కొన్నారు, బ్యాంకులో బ్యాలెన్స్, వెండి బంగారాలు మీరు సంపాదించుండొచ్చు. కానీ అవన్నీ సమకూర్చి ఒకసారిగా నీ కొడుకిస్తే, నీ కూతురికి కనుక దాన్ని అప్పగిస్తే వాళ్ళు దాన్ని ఏ విధంగా పాడు చేస్తారన్న సంగతి నీకు తెలుసా? ఆ సొలొమోనే ఒక సమయానికి వచ్చినప్పటికల్లా తన జీవితకాలం అంతా ముగిసిన తర్వాత తాను కూడా చెప్తున్నాడు, ఒకటి జీవితకాలం అంతా కష్టపడి పోగేసుకున్నది ఏదైతే ఉన్నదో తర్వాత వచ్చిన వాడికి దాన్ని ఏం చేయాలి? వారసత్వంగా ఇచ్చేయాలి. మన జీవితకాలంలో మనం కష్టపడి పోగేసుకున్నదంతా వేరే వాడి చేతిలో పెడితే వాడు దాన్ని ఏం చేస్తాడో తెలియదు, వాడు దాన్ని ఏం చేస్తాడో తెలియదు. మనమేమో చెమటోడ్చి సంపాదించింది, కానీ అవతల వాడైతే కనుక దాన్ని ఎందుకోసం వాడతారో కూడా తెలియదు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు కష్టపడి తాత ముత్తాతల నుంచి అనుకున్నప్పుడు వారు ఆరుగాలము శ్రమించి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకెక్కి ఒక్కొక్క రూపాయి సంపాదించైతే కనుక ఈరోజు ఆస్తిపాస్తులు సంపాదిస్తే, ఈరోజు వచ్చిన పిల్లలు దానిని మూడే మూడు రోజులు దాన్ని అయితే కనుక తగలబెట్టేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇచ్చిన దానికి విలువ లేకుండా పాడు చేస్తున్నారు. ఇది సంపాదించడం కోసం నా తల్లి తండ్రి ఎంత కష్టపడ్డారో సంగతి కూడా చాలామందికి తెలియదంట. ఊరికే దాన్ని అనుభవించడం గురించి ఆలోచించే వాళ్ళు ఎక్కువ ఉన్నారంతే. మా అమ్మ నాన్న కష్టపడ్డారనుకుంటే ఇది నాదే, ఏదో నా సొత్తు అన్నట్టుగా మాట్లాడతారు. వారు దీనికోసం ఎంత శ్రమించారో, వాళ్ళు ఎంత బాధపడ్డారో, కష్టపడి సంపాదించిన దాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలో కూడా చాలామంది పిల్లలకి ఈరోజు తెలియదండి. నిర్లక్ష్యంగా ఒక విధంగా తృణీకరించినట్టుగా అమ్మ నాన్న యొక్క కష్టాన్ని కూడా వాళ్ళు ఎగతాళి చేసినట్టుగా దీన్ని అయితే కనుక ఒక్క రోజులోనే పాడు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వారు ఇలా ఉంటారన్న ఉద్దేశంతోనే ఆ రోజు కొడుకును కూడా సొలొమోను దగ్గర గురించి దేవుని దగ్గర అయితే కనుక ఆయన మనవి చేస్తున్నాడు. ఏమన్నట్టు తెలుసా? నేనైతే కనుక ఇన్నాళ్ళు కష్టాలు పడ్డా. ఒక రాజు పదవి సంపాదించడం కోసం దావీదు ఎన్నో కష్టాలు పడ్డాడండి, ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో సందర్భాలు అయితే కనుక ప్రాణాపాయ పరిస్థితులు ఎదుర్కొన్నాడు, ఎన్నో యుద్ధాలు చేశాడు. ఇవన్నీ చేసిన తర్వాతే, ఎంతోమందిని సమర్థించుకున్న తర్వాతే తనైతే కనుక దేశానికి రాజు అయ్యాడు. 40 సంవత్సరాల పాటు రాజుగా ఉన్న ఆయన దేశాన్ని సుస్థిరపరిచిన తర్వాత అంత చక్కటి రాజ్యాన్ని తన కుమారుడును కూడా సొలొమోనుకి ఇస్తున్నాడు. ఇప్పుడు వచ్చే సొలొమోను ఎవరైతే కనుక పరిపాలన చేయబోతున్నారో బుద్ధిమంతుడేనా, వాడు బుద్ధిహీనుడా బుద్ధిమంతుడా? సొలొమోను అదే అడిగాడు కదా. ఆ రాబో వాడు బుద్ధిమంతుడు అవుతాడా బుద్ధిహీనుడు అవుతాడా? బుద్ధిమంతుడు అనుకోండి, తనకంటే ముందున్న వారు పడిన ప్రయాసను చక్కగా అర్థం చేసుకుని దాన్ని ఇంకా మరింతగా అయితే కనుక వృద్ధి చేయడానికి ప్రయత్నిస్తారు. వాడు బుద్ధిహీనుడైతే అంతకుముందు వారు పడిన ప్రయాసను అంతటిని కూడా అయితే కనుక నేలపాలు చేసి తనకున్న మూర్ఖత్వాన్ని బట్టి వెళ్తాడు. ఈరోజు లోకంలో కూడా అయితే కనుక ప్రభుత్వాల దగ్గరికి వచ్చినప్పుడు, ఆ ప్రభుత్వాన్ని పరిపాలించే ఏలికల దగ్గరికి వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే పద్ధతి అండి. వాళ్ళు బుద్ధిమంతులుగా ఉంటే కనుక అంతకుముందు ప్రభుత్వం ఏదైతే కష్టపడి చేసిందో, అంతకుముందున్న పాలకులు, ఒకవేళ మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎంతోమంది కష్టపడ్డారు. స్వతంత్ర పోరాటంలోనే ఎంతోమంది కష్టపడ్డారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన దేశాన్ని అయితే కనుక ఒక్కొక్క మెట్టు పైకెక్కించడం కోసం ఎన్నో కష్టాలు పడిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు అయితే కనుక వాళ్ళ కష్టాన్ని కూడా ఈరోజు జ్ఞాపకం చేసుకోకుండా దాన్ని నేలపాలు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ బుద్ధిమంతుల బుద్ధిహీనుల అన్న సంగతిని గురించి అయితే కనుక దావీదు ఇక్కడ చెప్తూ, ఆ బుద్ధి రావాలనుకుంటే కనుక ఎవరు చేయాలట, అది ఎవరు ఇవ్వాలనుకున్నప్పుడు చెప్తున్నాడు. ఒక బుద్ధిమంతుడు అనుకున్నవాడు దేశాన్ని పరిపాలించే పద్ధతి ఎలా ఉంటుంది, ఓ బుద్ధిమంతుడు అనుకున్నవాడు ఒక కుటుంబాన్ని అయితే కనుక ఏలుకునే పద్ధతి ఎలా ఉంటుందో చెప్తున్నాడు. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. మనుషులు కనుక నెమ్మది కావాలనుకుంటే కనుక ముందు వాళ్ళకి ఏముండాలట? నీతి ఉండాలి, దేవుని మీద నమ్మకంతో ఉండాలి. దేశాన్ని పరిపాలించే రాజుకు మొదట దైవభీతి కలిగి ఉండాలి. ఓ కుటుంబంలో పెద్దన్నాడు అనుకుంటే కనుక ముందు దైవభీతి ఉండాలి. ఎందుకంటే జవాబుదారీ తను. నేను కనుక సుప్రీం పవరు, ఈ దేశానికి నేనే సుప్రీం పవరు, ఈ రాష్ట్రానికి నేనే సుప్రీం పవరు, ఈ కుటుంబానికి నేనే సుప్రీం పవరు, నేను ఎవ్వరికి సమాధానం చెప్పక్కర్లేదు అని కనుక అనుకునేటట్టయితే, మోనార్క్గా ఉంటే కనుక నిజంగా నా దేశం నాశనం అయిపోద్ది, ఆ కుటుంబం సర్వనాశనం అయిపోద్ది. ఎందుకంటే జవాబుదారీతనం లేనిది ఎక్కడైనా కానీ ప్రాబ్లం. కుటుంబం అంతా నాకు లోబడుతుంది, మరి నేనెవరికి లోబడాలి? నేను దేవునికి లోబడాలి. దేశమంతా నా గుప్పిట్లో ఉంది, దేశమంతా నేను చెప్పిన మాట వింటుంది, మరి నేనెవరు చెప్పిన మాట వినాలి? దేవుడు చెప్పిన మాట వినాలి. దావీదు అది నేర్చుకున్నాడు. నా రాజు అంటాడు దావీదు దగ్గరికి వచ్చేటప్పటికల్లా, దేశానికి నేను రాజుని, దేశానికి నేను రాజుని, కానీ నాకు రాజు ఎవరో తెలుసా? దేవుడు. దేశమంతా నాకు జవాబు చెప్తుంది, అప్పుడు నేనైతే దేవునికి జవాబు చెప్తాను కదా. అంటే జవాబుదారీతనంతో కూడుకున్న బ్రతుకుండాలి. నా ఇష్టమని ఎప్పుడు అనకూడదండి. మీ కుటుంబం దగ్గరికి వచ్చేటప్పుడు కూడా నేను ఏదనుకుంటే చేస్తానో, ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదని మాత్రం అనొద్దు. ప్రతిదానికి జవాబుదారీతనం అంటారు, దానిని నీతి అంటారండి. నా భర్తకి నేను జవాబుదారీతనం, నా భార్యకి నేను జవాబు చెప్పుకోవాలి. ఒక నా భర్తనే భార్యను కూడా నేను పట్టించుకోకపోయినప్పుడు కూడా దేవునికి నేను సమాధానం చెప్పాలిగా. పిల్లలు అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళైతే కనుక నా తల్లిదండ్రులకి నేను సమాధానం చెప్పాలనుకున్న నేర్పు వాళ్ళకు ఉండాలి. మా అమ్మ నాన్న దేవునికి ఎంత భయపడుతున్నారో మేము కూడా మా తల్లిదండ్రులకి అంత భయపడాలి అనేటట్టు ఉండాలి. నా భర్త దేవునికి ఎంత భయపడుతున్నాడో నేను కూడా నా భర్తకు అంత భయపడాలి. అదే రాస్తుంది అక్కడ, స్త్రీలారా ప్రభువును కొలే మీ సొంత భర్తలకు లోబడి ఉండండి.
మీరు దేవునికి ఎంత విలువిస్తారో మీ భర్తకి అంత విలువ ఉంటుంది. అలా అవ్వాలనుకుంటే కనుక భర్త ఎవరికి లోబడాలి? దేవునికి లోబడేటట్టు ఉండాలి. మన దేశం దగ్గరికి వచ్చినా, అది ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చినా, ఎంపీ గారి దగ్గరికి వచ్చినా, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఎవరైనా కానీ, ఏదో మా ఇష్టం మా చేతిలో ఉందని కాకుండా దేవునికి జవాబు చెప్పే పరిస్థితిలో ఉన్నంతసేపు చూస్తున్నాడు దేవుడు, నేను చేసే ప్రతి పనిని కూడా గమనిస్తున్నాడు. ఒకవేళ నేను చెయ్యకూడని తప్పు కనుక చేస్తే, ఎవరికైనా నేను అన్యాయం కనుక చేసే పరిస్థితి వస్తే దేవుడు తప్పకుండా నాకు శిక్ష వేస్తాడన్న భయంతో ఎప్పుడైతే ఉంటారో ప్రతి ఒక్కరూ కూడా దేవునికి జవాబుదారీతనం వహించాలన్న ఆలోచన ఎప్పుడైతే కలుగుతుందో మనిషి ఎప్పుడు కూడా క్రమంగా ఉంటాడు. ఈరోజు ఆ జవాబుదారీతనం లేకపోవటమే సొలొమోను గురించి అయితే కనుక దావీదు అదే చెప్తున్నాడు. చిన్నపిల్లడు కదా, యవన ప్రాయంలో ఉన్నాడు. ఈరోజు దేశమంతా అతని చేతికి వచ్చింది, ఏ కష్టం లేదు, తినటానికి తాగడానికి లోటు లేని దేశం, ఆస్తిపాస్తులకైతే కనుక లోటు లేని దేశం, అంతా కూడా సక్రమంగా లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్లో చక్కగా ఉంది. ఇలాంటి దేశానికి నేను రాజుని చేస్తున్నాను. నా కుమారుడు రాజయ్యాడు కనుక అతను నీతిగా బ్రతికేటట్టు నీ కృపను చూపించు. అతని నీతిని బట్టి పరిపాలించేట్టుగా అప్పుడే ప్రజలకు ఏమొస్తుందంట? నెమ్మది వస్తుంది. మనిషి నీతిగా ఉంటే, పాలకులు నీతిగా ఉంటే కనుక ప్రజలకు నెమ్మది వస్తుంది. ప్రజల్లో శ్రమ నొందిన వారికి అతను న్యాయం తీర్చును. ఎవరైతే శ్రమ పడే వాళ్ళు ఉన్నారో దేశాన్ని పరిపాలించే నాయకులైతే కనుక గుర్తుపెట్టుకోవాల్సింది. నీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు కూడా నీ కుటుంబంలో కష్టపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు, సోమరిపోతులే తిరిగే వాళ్ళు ఉన్నారు, ఆరుగాలము శ్రమించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా శ్రమ నొందిన వారికి ఎవరికైతే ఉన్నదో వాళ్ళకి మీరు తగిన న్యాయం చేయాలి కదా. కష్టపడేవాడికి ఆకలి ఎక్కువ ఉంటుందండి. కష్టపడేవాడికి అయితే కనుక వాడు తినాల్సిన బలం ఎక్కువ కావాల్సి వస్తుంది. కష్టపడి పనిచేసేవాడికి దెబ్బలు కూడా తగులుతాయి. కష్టపడేవాడికి అయితే కనుక ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి. మీరు ఇద్దరిని కట్టకూడదు. రోడ్డు మీద తిరిగేవాడికి రోజంతా కష్టపడేవాడికి ఇద్దరిని సమానం చేయకూడదు కదా. శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో వారి ఎడలైతే కనుక న్యాయం తీర్చాలి కదా. బేదల పిల్లలను రక్షించి బాధ పెట్టు వారిని నలగగొట్టును కదా. అతను ఏం చేయలేట? బేదల పిల్లలను రక్షించి ఎవరైతే కనుక వారిని బాధ పెట్టేవాళ్ళు ఉంటారో వారిని అయితే కనుక శిక్షించేటట్టు ఉండాలి. ఇది దేశాన్ని పరిపాలించే పాలకులు తెలుసుకోవాల్సిన కీర్తన అండి. ఒక దేశాన్ని ఎలా పరిపాలించాలి, ఒక కుటుంబాన్ని ఎలా పాలించాలి నేర్చుకుంటే కనుక, నేను పెత్తనం చేసే పరిస్థితిలో ఉన్నాను, నేను 10 మంది మీద అజమాయిషీ చేసే పరిస్థితిలో ఉన్నాను అనుకుంటే ముందు ఇవన్నీ కూడా అతనికి అర్థం కావాలి. ఈ కీర్తనంతా కూడా అదే ఉద్దేశంతో అయితే కనుక దావీదు గారు రాశారు. ఒకవేళ మన దేశం అనుకున్నా మన ప్రధానులో లేకపోతే ముఖ్యమంత్రుల్లో లేకపోతే కనుక మన పాలకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దీన్ని కనుక నేర్చుకుంటే, దేవుడు చూస్తున్నాడు, దేవుడు ఈ పదవి నాకు ఇచ్చినందుకు గాను, ఈ ఉన్నతమైన స్థానంలో నన్ను కూర్చోబెట్టినందుకు గాను, నేను ప్రజల్ని ఏ విధంగా పరిపాలించాలన్న సంగతిని కనుక వారు తెలుసుకుంటే నిజంగా దేశానికి నెమ్మది కలుగుతున్నారు. ప్రజలందరూ కూడా సంతోష ఆనందాలతో ఉంటారు. ఒకవేళ దేశం గురించి మనం చెప్పకపోయినా వాళ్ళ మాట మన వాటి వింటారో లేదో తెలియదు, కానీ మీ వరకు వచ్చినప్పుడు మీ కుటుంబంలో ఇదే పద్ధతి మెయింటైన్ చేయండి. మీ కుటుంబాల దగ్గరకు వచ్చినప్పుడు కానీ మీరు దేవుడు చూస్తున్నాడు, మిమ్మల్ని ఇంటికి కనుక పెద్దగా పెట్టాడు అనుకుంటే పెద్ద అయిన మీరు ఏ విధంగా ప్రవర్తించాలి, మీరు కుటుంబాన్ని అయితే కనుక ఏ విధంగా సంరక్షించి దాన్ని పోషించుకోవాలి, వారికి తగిన భద్రతని ఏ విధంగా కలిగించాలి, వారి మధ్యనైతే కనుక కలహములు రాకుండా న్యాయం ఎలా తీర్చాలన్న సంగతిని గురించి తెలుసుకోవటం కోసమే ఈ కీర్తన. అందుకు నేను అంటున్నాడు, దేవా రాజునకు నీ న్యాయ విధులను నేర్పుము ప్రభువా. మీరందరూ నేర్చుకోవాలంట. మీ భర్త ఎడలు మీరు ఎలా ప్రవర్తించాలి, మీ భార్యని ఎడల మీరు ఎలా ప్రవర్తించాలి, మీరు కనుక్కున్న మీ పిల్లల గురించి మీరు ఎలాంటి న్యాయం చేయాలి, మీ తల్లిదండ్రుల ఎడల ఎలా ఉండాలి, తోబుట్టుల ఎడల ఎలా ఉండాలి, లోకంలో మీ స్నేహితులు, బంధువులు, మనల్ని పరిపాలించే నాయకులు ఉన్నారు, మనకు అధికారులు ఉన్నారు, వారందరి ఎడలైతే కనుక సమున్నతమైన గౌరవంతో మనం కనుక బ్రతకాలనుకుంటే మన బాధ్యత ఏమో తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం ఎప్పుడూ కూడా దేవుని దృష్టిలో హితంగా ఉంటాం. మనకు ఏర్పరిచిన ధర్మం ఉంది, మనం నడిపించవలసిన ఒక క్రమం అయితే ఉన్నది. ఎవరైతే కనుక క్రమాన్ని అనుసరించి నడుచుకుంటారో వారు దేవుని దృష్టిలో హితులవుతారు. మీరు కీర్తనంతా చదువుతున్నప్పుడైతే కనుక ఎంత చక్కగా అని చెప్పాడు చూడండి, బేదల పిల్లలను రక్షించి బాధ పెట్టు వారిని నలుగురు. ఒక రాజు ఎప్పుడు కూడా బేదల పిల్లల గురించి అయితే కనుక ఆలోచించే పరిస్థితి రావాలని, వారిని శ్రమ కలిగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వారిని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పిల్లలు కూడా ఎత్తుకుపోయే వాళ్ళు ఉన్నారు కదా. పిల్లల్ని అయితే కనుక చిన్న పిల్లలు అప్పుడైతే కనుక పనిలో పెట్టుకుని అయితే బాధించే వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా చివరికి వ్యభిచారాలు దింపేవాళ్ళు ఉన్నారు. వారందరినీ కూడా రక్షించాల్సిన బాధ్యత పాలకులదే ఉంటుందట. మొదట వారి మీదైతే కనుక తను దృష్టి పెట్టాలి కదా. ఎలా ఉండాలనుకున్నప్పుడు చూడండి, 12 వచ్చిన దగ్గరికి వస్తే, దరిద్రులు మొర్ర పెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతను విడిపిస్తాడు కదా. ఆకలితో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, దిక్కు మొక్కు లేని వారు ఉండొచ్చు. వారందరి ఎడలైతే కనుక మన పాలకులు అనుకున్న వాళ్ళు ఏం చేయాలన్న సంగతిని గురించి దాదాపు ఇప్పటికి 3000 సంవత్సరాల క్రితమే దావీదు గారు అయితే కనుక చెప్తున్నారు. వారందరి ఎడలైతే కనుక ఎలాంటి కృపా కటాక్షము చూపించాలని, నిరుపేదల ఎందును బేదల ఎందును అతడు కనికరమించాలి. ఒక మంచి పాలకుడు అనుకున్నట్టయితే కనుక వాళ్ళు చెప్తున్నమాట, నిరుపేదల ఎందును బేదల ఎందును అతను కనికరించును, బేదల ప్రాణములను అతడు రక్షిస్తాడు. బేదల ప్రాణములు పోతే పోయాడే కదని లెక్క చేయటం వదిలేయటం కాదంట. లోకంలో చాలామందికి అయితే కనుక వీరు బ్రతుకుంటే చస్తే ఏంటి, ఎవరికి ఉపయోగం, పోనవండి అనుకునేవాళ్ళు. కానీ ఆ బేదల ప్రాణములు కూడా, దిక్కుమొక్కులేని వారి ప్రాణములు ఎడలు కూడా ఎవరైతే కనుక శ్రద్ధ తీసుకోవాలా అన్న సంగతిని గురించి దావీదు గారు చెప్తున్నాడు. అంటే దావీదు గారు చేసిన పాలన ఇది ఇలా ఉంది, నా తర్వాత నా కుమారుడు కూడా అయితే కనుక ఇదే విధమైన పాలన చెయ్యాలని చెప్పి దేవునికైతే కనుక అతను మొరపెడుతున్నాడు. ఒక రాజు అనుకున్నప్పుడు అతను పాటించవలసిన పద్ధతిని గురించి అయితే కనుక చెప్తున్నాడు. మీ పిల్లలు కూడా ఇదే నేర్పించండి, మీ పిల్లలు కూడా మీ కుటుంబంలో కూడా మీరు అలాగే నేర్చుకోండి. ఒకవేళ మన పెద్ద పెద్ద పదవుల్లోకి మనం వెళ్ళకపోవచ్చు, దేశాన్ని పరిపాలించే స్థితి మనకు లేకపోవచ్చేమో, కానీ అట్లీస్ట్ మనకు తెలిసినంత వరకు మన కుటుంబం దగ్గరికి వస్తే, మన చుట్టూ ఉన్న పరిసరాల దగ్గరికి వచ్చినప్పుడు ఎవరన్నా బేదలు కనపడితే, ఎవరన్నా నిరుపేదలు కనపడితే, ఎవరన్నా దీనులు కనుక ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే కనుక వారిని రక్షించటం ఒక రాజుగా నీ పని.
లోకమునైతే రాజరికం మనకి రాకపోవచ్చండి, కానీ ప్రభుని యేసుక్రీస్తుని బట్టి, ఆయన రాజ్యాన్ని బట్టి అయితే కనుక మనకు గొప్ప పదవిని ఇచ్చాడు దేవుడు. ఏమన్నా తెలుసా? చీకటిలో ఉన్న వారిని అయితే కనుక వెలుగులోకి నడిపించడం కోసం, వారిని విముక్తి కలిగించడం కోసం మనలైతే కనుక రాజులైన యాజకులుగా దేవుడు నియమించాడు. మనమే రాజులం, మనమే దేవునికి యాజులము కూడా, మనమే పూజారులం, మనమే పాలకులం కూడా. ఎవరైతే కనుక క్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచారో, క్రీస్తునైతే కనుక తమ రక్షకునిగా అంగీకరించారో వారే రాజులు కదా అన్నాడు. మీరు రాజులుగా నియమించబడినందుకు గాను మీరు చేయాల్సిన పని ఏంటో చెప్తున్నాడు. ఒకసారి ఆ కీర్తన అంతా చదివితే, అందులో ఉన్న కనుక భావన చదివితే కనుక దేశాన్ని పరిపాలించే రాజుకు ఎలాంటి గుణలక్షణాలు ఉండాలి, ప్రజల ఎడలైతే కనుక ఎలాంటి ఆలోచనతో బ్రతకాలన్న సంగతి గురించి ఒక మంచి ఆ క్రమం అయితే దావీదు గారు నేర్పించారు. మన పాలకులు కూడా బుద్ధి వస్తే, మన పాలకులు కూడా దీన్ని చదివి దేశంలో ఉన్న ప్రజలను కూడా ఎంతో చక్కగా అయితే కనుక దేవుడు కోరుకున్న విధంగా కనుక నడిపించగలిగితే దేశానికి నెమ్మది కలుగుతుందండి. ఈ మంచి మనస్సు మన వారందరికీ కలగాలట, రాజులందరికీ కలగాలి, పాలకులందరికీ కలగాలని. అదే రోమీ రాసిన పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నప్పుడు పౌలు గారు చెప్తున్నారు, మీరు రాజుల కొరకు విజ్ఞాపన చేయండి, మనం పరిపాలించే పాలకుల కొరకు విజ్ఞాపన చేయండి, దేవునికి ప్రార్థన చేయండి, వారికి మంచి మనసు వచ్చేటట్టుగా చేయండి, వారి ఆలోచన కరెక్ట్గా ఉండేటట్టుగా చేయండి, ప్రజలనైతే కనుక చక్కగా ఏలుబడి చేసేటట్టుగా పాలకుల కొరకైతే కనుక మీరు ప్రార్థన చేయమని పౌలు గారు అయితే కనుక ఆ రోజు ఆ రోమా పత్రికలు అయితే కనుక తెలియజేశారు. కాబట్టి మనమందరము కూడా ఈరోజు ఏదైనా కష్టమో నష్టమో కలిగితే, ఏదైనా అవసరం వస్తే కనుక దేవునికి మొర్ర పెట్టుకోవటం కరెక్టేనండి. కానీ దానికంటే ముందు దేవుడు లోకంలో మన కొరకు ప్రభుత్వాలను ఏర్పాటు చేశాడు, మన కొరకు కుటుంబాన్ని ఏర్పాటు చేశాడు, మనకంటూ కొన్ని బంధువులను ఏర్పాటు చేశాడు. ఈ సిస్టమ్స్ అన్నీ ఫెయిల్ అయితే కనుక అప్పుడు దేవుడు ముందుగా ఇక్కడైతే కనుక ఎవరు నెరవేర్చవలసిన బాధ్యతను వాళ్ళు చక్కగా నెరవేర్చినట్లుగా మనమైతే కనుక మన అధికారుల కొరకు, రాజుల కొరకు కూడా ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని మాట చొప్పున మనమందరము కూడా క్షేమంగా బ్రతుకున్నట్లుగా, మన దేశమంతా కూడా నెమ్మదిగా సమాధానంగా ఉండునట్లుగా, మనం పరిపాలించే పాలకులకైతే కనుక మంచి బుద్ధి రావాలని మనమందరము కూడా దేవాతి దేవునికి ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.